Pawan Kalyan Sujith కాంబోలో వస్తున్న పీరియాడిక్ గ్యాంగ్స్టర్ డ్రామా ఓజీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల ఖరారైనప్పటికీ అదే రోజున అఖండ టూ విడుదల కావడం వల్ల పోటీ తప్పదని ప్రచారం సాగింది. అయితే మేకర్స్ ఇటీవల పవన్ లుక్ ని రిలీజ్ చేస్తూ ఫైరింగ్ ఫినిష్డ్ సెప్టెంబర్ ఇరవై ఐదుకే వస్తామని స్పష్టం చేశారు. దీంతో ఫ్యాన్స్ లో ఉన్న సందేహాలు తొలగిపోయాయి. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన అదిరిపోయే స్టైల్, ఆకట్టుకునే మేనరిజంతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ తెచ్చుకున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. పట్టుమని ముప్పై సినిమాలు చేయకపోయినా తెలుగు సినీ ఇండస్ట్రీని శాసించే స్థాయికి చేరుకున్నారాయన. ఇమేజ్ పరంగా అన్న చిరంజీవి కంటే ఒక మెట్టు పైనే ఉంటారు. కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడే జనసేన అనే పార్టీ స్థాపించి రాజకీయాల్లోకి వెళ్లిన పవన్ తొలిసారి ఎన్నికల్లో పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు. ఆయన పట్టు వదలని విక్రమార్కుడిలా ఐదేళ్లు ఎంతో కష్టపడి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో పిఠాపురం నుంచి భారీ మెజార్టీతో గెలుపొందడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యారు. సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లోనూ తాను పవర్ స్టార్ అని నిరూపించారు. రాజకీయాలు బిజీగా ఉండడంతో పవన్ కళ్యాణ్ సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే తన కారణంగా వాయిదా పడుతున్న సినిమాల కోసం ఇటీవల లుక్ మార్చిన పవన్ వరుసగా షూటింగుల్లో పాల్గొంటున్నారు. ఈ క్రమంలోనే హరిహర వీరమల్లు, ఓజీ చిత్రాలు పూర్తి చేసి ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ లో షూటింగ్ లో పాల్గొంటున్నారు. పవన్ కళ్యాణ్ నుంచి సినిమా వచ్చి రెండేళ్లు దాటిపోయింది. రెండు వేల ఇరవై మూడులో బ్రోతో పలకరించిన ఆయన ఈ ఏడాది రెండు చిత్రాలతో వస్తున్నారు. హరిహర వీరమల్లు ఈ నెల ఇరవై నాలుగున రిలీజ్ కి సిద్ధం కాగా ఓజీ దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. ఓజీ రిలీజ్ డేట్ ని మేకర్స్ చాలా రోజుల క్రితమే అధికారికంగా ప్రకటించిన ఫ్యాన్స్ గందరగోళానికి గురవుతున్నారు. సుజిత్ డైరెక్షన్ లో పవన్ నటిస్తున్న పీరియాడికల్ గ్యాంగ్స్టర్ మూవీ ఓజీపై ఎన్నో అంచనాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఇలాంటి లుక్ లో కనిపించి చాలా కాలమే కావడంతో ఈ మూవీని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. అయితే రిలీజ్ డేట్ అఫీషియల్ గా ప్రకటించిన సెప్టెంబర్ ఇరవై ఐదున ఖచ్చితంగా వస్తుందా రాదా అని ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే అదే రోజు అఖండ టూ కూడా రిలీజ్ కానుంది. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబోలో తెరకెక్కుతున్న అఖండ టూ పైన భారీ అంచనాలున్నాయి. బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ మంచి స్నేహితులు కావడం, పైగా ఏపీ ప్రభుత్వంలో భాగస్వాములు కావడంతో ఇద్దరి మధ్య పోటీ ఉండకపోవచ్చని అనుకుంటున్నారు. దీంతో ఓజీ వెనక్కి తగ్గే సూచనలున్నాయని ప్రచారం. అయితే ఈ అనుమానాలన్నిటినీ మేకర్స్ చెక్ పెట్టేశారు. తాజాగా పవన్ కళ్యాణ్ కి చెందిన అదిరిపోయే లుక్ ని రిలీజ్ చేసిన మేకర్స్ ఫైరింగ్ ఫినిష్డ్ అంటూ అప్డేట్ ఇచ్చారు. అంతేకాదు సెప్టెంబర్ ఇరవై ఐదున రావడం ఖాయమంటూ తేల్చి చెప్పేశారు. దీంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. డివివి దానయ్య నిర్మాతగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీలో ప్రియాంక మోహన్ హీరోయిన్ గా, బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి విలన్ గా నటిస్తున్నారు. అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.